ఉందిలే ఉందిలే, అవకాశం ఏమి ఉండదు
చెప్పు లోక.
మిత్రులందరికీ నమస్కారం.
నీకు అవకాశం ఇచ్చినట్టు కాదు కదా.
ఈరోజు నిన్నటి దినం నిన్నటి దినం వైసీపీకి చెందినటువంటి
మాట్లాడటానికి.
హరీష్ హరినాయుడు
హరినాయుడు పోస్ట్ కరెక్ట్ వన్ పేరు.
హరినాయుడు
నిన్న మిత్రులందరికీ నమస్కారం. వైసీపీ అధికారంలో లేకపోయినా కూడా వాళ్ళను పదకొండు సీట్లకు దించినా కూడా వాళ్ళ అరాచకాలు కానీ వాళ్ళ వాళ్ళ ప్రవర్తన కానీ ఏమాత్రం తగ్గడం లేదు. నిన్నటి దినం సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గానికి చెందిన గాండ్లపెంట మండలం చామలగొందికి చెందినటువంటి హరినాయుడు అనే వైసీపీ కార్యకర్త పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ చాలా అవమానకరంగా మార్పింగ్ ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో షేర్ చేయడం వలన చాలా జన సైనికుల మనోభావాలు, పార్టీ కార్యకర్తల మనోభావాలు చాలా దెబ్బతింటూ ఉన్నవి. అలాగే పార్టీ కార్యకర్త భావోద్వేగం రెచ్చగొట్టడం, ప్రజల్లో అపార్థాలు, ఉద్రిక్తలు సృష్టించే విధంగా సోషల్ మీడియాలో వేదికల ద్వారా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. చట్ట విరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతున్న ఇలాంటి వాళ్లను కఠినంగా కఠినాది కఠినంగా శిక్షించాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ భైరప్రసాద్ గారి ఆదేశాల మేరకు కదిరి పట్టణ కమిటీ తరపున అలాగే మండల కన్వీనర్ మొత్తం అంతా వచ్చి ఇక్కడ మన డిఎస్పీ కార్యాలయంలో ఆ వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని మొత్తం కమిటీ తరపున ఈరోజు మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంకొకసారి ఇలాంటి కార్యకలాపాలు కన్నా వైసీపీ ఏ వైసీపీ కార్యకర్త కావచ్చు, ఎవరైనా సరే ప్రజాప్రతినిధులపైన గౌరవప్రదమైన స్థాయిలో ఒక వ్యక్తి ఉన్న ఉన్న వ్యక్తులపైన ఇలాంటి పనికి మాలిన పోస్టులు పెడితే వాళ్ళ ఇళ్లను కూడా ముట్టడిస్తామని చెప్పేసి కదిరి నియోజకవర్గం జన సైనికుల తరపున, వీర మహిళల తరపున, జనసేన కార్యకర్తల కార్యకర్తల తరపున కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
ఏమంటే అది ఎడ్జి పడిందినా?
కదిరి పట్టణం నందు మా భైరవ ప్రసాద్ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో ఆదేశానుసారం మేము ఈరోజు డిఎస్పి కార్యాలయంకి చేరుకొని ఇక్కడ మా పవన్ కళ్యాణ్, మా అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు, అనుచిత ఫోటోలు పెడుతున్న వారికి ఇదే మా వార్నింగ్. నెక్స్ట్ ఇలాంటివి రిపీట్ అయితే మాకు కూడా చాలా తెలుసు చేయడం, కానీ మా అధినేత మాకు ఇలాంటివి నేర్పించలేదు కాబట్టి మేము అసంస్కారంగా పోము, వెళ్ళం. కాబట్టి మీరు ఇవన్నీ తెలుసుకొని నీతిగా నిజాయితీగా ఉన్న ఫోటోల్ని మీరు ఎలాంటివైనా పెట్టుకోండి, పర్వాలేదు. ఇలాంటి ఫోటోలు పెట్టడం వల్ల, దుష్ప్రచారం చేయడం వల్ల మీకు ఒరిగినది ఏమీ లేదు.
కాబట్టి మీరు ఎలాంటి ఇలాంటి ఫోటోల్ని ఏ- ఏ సమయంలో కూడా ఎవరి మీద అయినా సరే వాడకూడదు అని చెప్పి మేము ఈరోజు డిఎస్పీ కార్యాలయంలో విజ్ఞప్తం చేసుకున్నాము. కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి ఫోటోలు, మార్ఫింగ్ ఫోటోలు పెట్ట పెట్టిన తర్వాత మీకే తెలుస్తుంది. మేము మీ ఇళ్ల మీద కాదు, మిమ్మల్ని రోడ్లలో కూడా తిరగకుండా ఇప్పటికే మీకు పదకొండు సీట్లకి కేటాయించినారు. నెక్స్ట్ ఒక సీటు కూడా వస్తుందా రాదా అనే ద్వారంతో బతుకుతున్నారు. అలాంటి సమయంలో కూడా మీకు ఇలాంటి అనుచిత ఫోటోలు, వ్యాఖ్యలు, మీకు ఇంకా గర్వం అయితే తగ్గట్లేదు. ఈ గర్వాన్ని ఎలా తగ్గించాలో మాకు కూడా తెలుసు, మేము కూడా చేసి చూపిస్తామని చెప్పి విన్నవించుకుంటూ ఇక్కడికి వచ్చిన ఆ, టౌన్ కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులకి అందరికీ నా కృతజ్ఞతలు తె- తెలియజేసుకుంటూ మనవి తీసుకుంటున్నాను.
అయిన ఆఫీస్ గారి ఆఫీసర్ గారికి కదిరి పట్టణ కమిటీ మరియు నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదేశానుసారం ఈరోజు జనసేన పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన రాష్ట్రంలో వైసీపీ నాయకులు మన జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారి మీద ఫోటో మార్ఫింగ్ చేసి వారు చేసిన విధానము తప్పని తెలియజేస్తూ వారి మీద పోలీస్ అధికారులు కఠినంగా శిక్షించ కఠినమైన చర్యలు తీసుకుని వారిని శిక్షించాలని తెలియజేస్తూ, ఇటువంటి చర్యలు ఎవరైనా తీసుకుంటే జన జన సైనికులు వారిని ఊరికిని వదిలిపెట్టాలని, రాబోయే కాలంలో ఇటువంటి చర్యలను ఎవరైనా ఆలోచన చేసినా కూడా జన సైనికులు, వీర మహిళలు వారి ఇళ్లను కూడా ముట్టడించే అవకాశాలున్నాయని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతే కదా.